శుభోదయము. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక అవసరమా? తెలియని వాస్తవము తలతిక్కకు రూపము కూర్చి నిల్చుచో పలువురు తోచినట్లుగను వాదన చేయుచు ఊబియందునన్ కలివిడి దాటి చర్చలను గౌరవ భావన మాని నిల్వగన్ నలుగురి మాట తీరు పరిణామము చెందును రోజు రోజుకు. మిత్రులారా, ఈ పద్యభావము మనం కొన్నిసార్లు కారణం ఉందో లేదో, అవసరమా కాదా అనే విషయాన్ని మరిచి కొన్ని విషయాలపై చర్చలు చేస్తుంటాం. ఆ చర్చలు ఎలా ఉంటాయంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటూ పోతుంటారు. ఆ విషయం అక్కడికి పూర్తిగా నివారణ, ఏదైనా తప్పు జరుగుంటే నష్ట నివారణ అనేది జరగకుండా చర్చ సాగుతూ ఉంటుంది. అలా సాగినంతకాలం దానికి తగినటువంటి ఫలితం ఉండదు, మనకి విషయం తెలియదు, ఎవరు ఏం మాట్లాడుతున్నారనేది ప్రతిరోజు మారిపోతూ ఉంటుంది. నిన్నటికి ఒక విషయం చెప్తారు, ఈరోజుకి ఇంకో మాట చెప్తారు, మళ్ళీ వేరేగా వస్తుంది. ఈ విధంగా వినేవారికి లేనిపోని సందిగ్ధం, వాళ్ళ మనసుల్లో లేనిపోని ఆలోచన కలగజేసి సమయాన్ని వృధా చేసుకుంటూ తప్పులు జరుగుతుంది అని చెప్పడం. తెలియని వాస్తవం. ఇక్కడ దేని గురించి చర్చించుకుంటున్నారు? వాస్తవము అని, నిజము అని. అది ఏది? అది తెలియదు. మరి తెలియని వాస్తవము తలతిక్కకు రూపము గుర్తు. ఈ తెలియని వాస్తవాన్ని గురించి మనం చెప్పుకుంటుంటే అది తలతిక్కలాగా మారిపోతుంది. పలువురు తోచినట్లుగాను ఉన్న నలుగురు వాళ్ళకు తోచినట్లుగా వాదన చేయించు. ఆ వాదన ఎక్కడ ఎలా చేస్తున్నారంటే ఊబిలో దిగబడేట్టుగా చేసుకున్నారు. ఊబి అంటే బురద. ఈ బురదలో దిగేట్టుగా ఒకరికొకరు చర్చలు చేసుకుంటూ కలివిడి దాటి ఐకమత్యాన్ని వదిలిపెట్టేశారు. గౌరవ చర్చలను చేసుకుంటూ ఆ గౌరవ భావన నిలిపి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చివరికి ఏమవుతుందంటే నలుగురి మాట తీరు పరిణామము చెందును. ఈ మాట మార్పులు చెందుతుంటాయి. ఒకరోజు, రెండో రోజు, మూడో రోజు దేనికి దానికి నిబద్ధత లేకుండా మాట తీరు కూడా మారిపోతూ, అర్థం మారిపోతూ, దానిపైన వస్తున్నటువంటి చర్చలకు లేనిపోని అవగాహన లేని ఏదో ఆలోచనతో చేస్తున్న ఈ పరిణామాలన్నీ పాఠకులు వినేవాళ్ళకి ఏదో ఒక అనుమానాన్ని, లేనిపోనటువంటి ఉపయోగం లేనటువంటి సమయాన్ని, వారి వారి సమయాన్ని అనవసరంగా కాలయాపన చేస్తూ ఈ పరిణామం చెందుతుంది. మాట తీరు మారిపోతూ ఉంటుంది. కనుక ఇది అవసరమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను నేను. మిత్రులు, మీరు ఈ పద్యం చదివి మీ భావాన్ని నాకు తెలియపరిచి మీ ఆలోచనను కామెంట్ రూపంలో చెప్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.